దేవునికి స్తోత్రములు. ప్రభు ప్రేమించి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా ఈ వేకువజామున ప్రార్థించే కృప మనందరికీ దయచేసినందుకై దేవునికి స్తుతి స్తోత్రాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం 119వ కీర్తన 37వ వచనం. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పి వేయుము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. ప్రార్థించుకుందాం. ఈ వాక్యానుసారాన్ని బట్టి ధ్యానించుకుంటూ, వాక్యాన్ని ధ్యానించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ప్రియ పరలోకమందున్న మా ప్రభువా, నీకు స్తుతి స్తోత్రాలు నాయన, లెక్కించలేని వందనాలు ప్రభువా. తండ్రి, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ప్రభు నాయన మరల ఇవి ఎక్కువ జామున ప్రార్థించే కృప మనకు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు మరలా మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి, ఈ రోజున ప్రభునైనా మేము వెళుచున్న ప్రతి మార్గంలో ఎలాంటి అపాయం లేకుండా, మరలా క్షేమంగా గృహానికి వచ్చేటప్పుడు ఎలాంటి అపాయం లేకుండా ప్రభువా మీరు కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. అదేవిధముగా ప్రభు నాయన, మేము చేస్తున్న ప్రతి పనిముట్టులలో వ్యర్థమైన వాటిని ప్రభా చూసుకోకుండా, అయ్యా వ్యర్థమైన వాటిని చూడకుండా మా కన్నులు త్రిప్పివేయుము. సరైన ప్రభు నాయన నీ మార్గంలో నడుచున్నట్లు, నీ మాటలు యందు అయ్యా ధ్యానించుకున్నట్టు ప్రభు, నీ ఆజ్ఞలు యందు ప్రభు శ్రద్ధగా వినుటకు ప్రభు మా కన్ను దృష్టి అయ్యా నీ యొక్క వైపు ఉండడానికి సహాయం చేయండి. మంచితనం చేయుటకు, మంచి మార్గంలో నడుపుటకు ఈ రోజున ప్రభు నాయన మాకు ఇచ్చిన ఈ దినాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎలాంటి దుష్టిని స్వభావంలో, దుష్ట ఆలోచనలో ఈ దినాన మేము ఉండకుండా ప్రభు అయ్యా మీరే కరుణించి కాపాడి ప్రతి ప్రతి గడియ గడియలో మీరే నీ కృప చూపి మమ్మల్ని ప్రభా పరిశుద్ధపరిచి ప్రభునైనా మా కన్ను దృష్టి, నేత్రాశయు, జీవపుటము ప్రభునైనా అయ్యా ఇలాంటి దేని జోలకుండా మాలో ప్రభునైనా అయ్యా ఉండకుండా సహాయం చేయండి ప్రభునైనా. ఏవేవైతే దుష్ట స్వభావాలు ఉన్నాయో, దుష్ట ఆలోచనలు ఉన్నాయో వాటి యందు ప్రభునైనా మేము ఉండకుండా నీ మార్గంలో ప్రభు ఉండుటకు సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభా. వ్యర్థమైన వాటిని చూడకుండా మా కన్నులు త్రిప్పి వేయుము. నీ మార్గంలో నడుచుకున్నటకు, నీ మార్గంలో మేము ఉండుటకు మమ్మల్ని బ్రతికించుము తండ్రి. నీ వాక్యందు నీ మాటలందు శ్రద్ధంగా మేము ఉన్నట్లయితే మీరు మమ్మల్ని బ్రతికించే దేవుడవు, మమ్మల్ని బ్రతికిస్తున్న దేవుడవు. మా ఆత్మలో ప్రభు నాయన మమ్మల్ని త్రేటపరిచేవాడవు మీరే ప్రభు. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. శరీరాశ, నేత్రాశ, జీవ కుటుంబం ఇందులో మేము ఉండకుండా పడిపోకుండా బహు జాగ్రత్తగా ఉండుటకు సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ వర్తకాన భూత్ భవిష్యత్ కాలంలో ప్రభు నాయన అయ్యా, మమ్మల్ని కాపాడండి. ఏ విధంగా ఈ వ్యర్థ కాలంలో ప్రభునైనా మేము బ్రతుకుచున్నామో, ఈ దినములలో ఉంటున్నామో, అయ్యా, ఈ విధంగా మేము ఉంటున్నామంటే అది కేవలం నీ కృపై ఉన్నది. నిన్ను తెలుసుకుండే ఉండే పరిస్థితుల్లో మేము ఉన్నామంటే కూడా ప్రభు, అది కేవలం నీ కృపై ఉన్నది. ప్రభువా, ఈ వేకువజామున దయతో మా మొర విని ఆలకించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా నాయనా, ఎందరైతే ప్రభునైనా సహోదరులు సహోదరులు ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనలు మీరు వినండి. వారి యొక్క హృదయ ఘోష మీరు వినండి. వారి పట్ల ప్రభునైనా మీ కార్యం జరిగించండి. ఎందరైతే ఏ బాధల ద్వారా ప్రార్థిస్తున్నారో వారి బాధలన్నీ తొలగించి ప్రభునైనా వారిలో ప్రభునైనా శాంతి, మనశ్శాంతి ప్రభునైనా కలుగచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ప్రభు, వారు ఆనందముతో సంతోషముండుటకు ప్రభునైనా వారిని ప్రభునైనా వారిని నీ రెక్కల చాటులో ప్రభునైనా మంచి ఆరోగ్యం ఇచ్చి ప్రభువా, మనశ్శాంతిగా నీ బిడ్డలకు దయచేస్తున్న దేవుడవని ప్రభువా నమ్ముచు విశ్వసిస్తూ వారి పట్ల నీ కార్యం చేస్తున్నారని ప్రభువా మీరు చెయ్యమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాం. తండ్రి, ఏ ఒక్కరిని ప్రభునైనా విడవకుండా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ప్రతి హృదయంలో ప్రభునైనా నీ వాక్యాన్ని నిలపండి. ప్రతి హృదయం ప్రభునైనా నీకు మహిమకార్థంగా జీవించడానికి సహాయం చేయండి. ఎందరైతే నిన్ను ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరి పట్ల ఈ వేకువజామున మీరే వారికి తోడుగా ఉండి నడిపించి ప్రభు, వాళ్ళు వెళుతున్న ప్రతి మార్గంలో ఎలాంటి అపాయం లేకుండా మీరే కరుణించి కాపాడి రాకల పోకల యందు ఆ బిడ్డలకు తోడుగా ఉండి క్షేమంగా మరల నీ గృహములో చేరి మరలా నీ పాద సన్నిధిలో మేమందరం కలిసి ప్రార్థించుటకు సహాయం చేయమని ప్రభువా, ఘనత మహిమ ప్రభావములు ఈ వేకువజామున మీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.